karthika pournami సందర్భంగా భూపాలపల్లి మంజూర్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు భక్తిభావంతో కార్తీక దీపాలను వెలిగించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆచార్య శ్రీ ప్రకాష్ ద్వారా నిర్వహిస్తున్న సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత మహోత్సవ కార్యక్రమంలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సత్యనారాయణ స్వామి వ్రతంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సతీమణి, వరంగల్ జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి పాల్గొన్నారు.
దక్షిణాఫలసహిత తాంబూలార్థే అక్షంపూర్ణనుగ్రహ ప్రసాది సిద్ధ్యాం. చెప్పండి. అన్యథా శరణం నాస్తి. కుసుమాంజలేయం సమర్పయామైనటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఈ యొక్క వస్త్రం వేసేసి మండపంలో పెట్టుకోవాలి. మహాదేవాయ నమో నమః. రమాచ వీరరంగ సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః. పంచామృత స్నానం సమర్పయామి, ఉపచార స్నానం సమర్పయామి, స్నానాంతర సిద్ధాంతం సమర్పయామి, శుద్ధోదక స్నానార్థే వస్త్రయుగ్మన దక్షిణా సమర్పయామి. యమేవ గంధాః గ్రంథాః ఇమే.